లో బడ్జెట్లో చాలామంది హౌసెస్ అయితే అడుగుతున్నారు, కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లో ఏదైనా హౌసెస్ వస్తే చెప్పండి అని చెప్పేసి. రెండు ఇల్లులు అనేవి మనకి సేల్కి వచ్చాయి. పక్క పక్కనే టూ హౌసెస్ అనేవి సేల్కి అయితే రావడం జరిగింది. ఇవి వెస్ట్ ఫేసింగ్ మోడల్లో అయితే ఉంటాయి, డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అనేవి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. మీలో ఎవరైనా బడ్జెట్లో కొంచెం తక్కువ బడ్జెట్లో ఇల్లు అనేది తీసుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, అక్కడక్కడ ఆపి కాకుండా పూర్తి వరకు చూడండి. అన్నీ తెలుసుకుని మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇల్లు వచ్చేసరికి టోటల్గా రెండు పాయింట్ రెండు సెంట్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అంటే నూట పది గజాల కింద కూడా చెప్పుకోవచ్చు. మెయిన్ డోర్ తీయగానే స్టార్టింగ్ హాల్లోకి అయితే వచ్చేస్తాము. స్టార్టింగ్ హాలే వస్తుంది మనకి ఇక్కడ. అండ్ ఆ కుడి చేతి పక్కన చూడండి, రైట్ సైడ్ ఇక్కడ టీవీ యూనిట్ అయితే వచ్చేసింది. అంటే మనం కబోర్డులు అన్నీ కూడా చేంజ్ చేశారు. వుడ్ వర్క్ చేయలేదు ఫ్రెండ్స్ ఇందులోనే, ఎందుకంటే బడ్జెట్లో వస్తుంది కాబట్టి వుడ్ వర్క్ అయితే చేయలేదు. మీకు ఇన్ కేస్ వుడ్ వర్క్ చేయాలి అన్న కూడా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కనుక ఇలాగే సేల్ చేస్తున్నారు, ఎందుకంటే బడ్జెట్లో వస్తుంది కాబట్టి. సో ఇది టీవీ యూనిట్, ఇది ఇదంతా కూడా హాల్. ఇది ఇంచుమించు మనకి ఒక ఎనిమిదిన్నర అడుగులు వెడల్పు ఉంటుంది. అండ్ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే ఒక విండో తీసుకున్నారు. సో సైట్ కొలతలు వచ్చేసరికి ఇరవై ఇంటూ యాభై ఫ్రెండ్స్. ఇది ఇరవై అడుగులు వెడల్పు, యాభై అడుగులు పొడవైతే ఉంటుంది. హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళడానికి చిన్న దారి మాదిరిగా తీసుకున్నారు. ఒక నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఇది. సో ఇలా నాలుగు అడుగులు వెడల్పైన ఉండాలి ఫ్రెండ్స్, కనీసం ఏదైనా సామాన్లు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఈ పక్కన వాల్ పేపర్ కానీ ఏదైనా ఆర్ట్ కానీ అయితే వేయించుకోవచ్చు మీరు. సో చిన్న వే మాదిరిగా అయితే ఉంటుంది. రైట్ సైడ్ బెడ్రూమ్స్ అయితే వచ్చేసాయి. సో ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. మిడిల్లో అంటే మధ్యలో చిన్న వాష్ బేసిన్ తీసుకున్నారు. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. రూమ్స్ అయితే పర్లేదు ఫ్రెండ్స్, ఇవి నార్మల్గా తీసుకున్నారంటే మరీ చిన్న బెడ్రూమ్స్ కాదు, అలా అని చెప్పేసి మరీ పెద్ద పెద్ద బెడ్రూమ్స్ అయితే కాదు. మించి మించి మనం చూసుకున్నట్లయితే కనుక పది ఇంటూ పన్నెండు సైజ్ ఆ రూమ్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఒక విండో వచ్చేసింది, కబోర్డ్స్ చేంజ్ చేశారు. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఇది అటాచ్డ్ బాత్రూము, దానికి కూడా ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే హౌస్ అనేది చాలా మంచి ప్రైస్కి అయితే అమ్ముతున్నారు. లొకేషన్ పరంగా ఎక్కడుంది ఏంటి అని చెప్తాను చూడండి. ఈ లొకేషన్ వచ్చేసరికి మన కాకినాడ కొవ్వాడ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. కొవ్వాడ అంటే ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్కి వెళ్ళాలనుకున్నా, బస్ స్టాండ్కి వెళ్ళాలనుకున్నా కూడా మహా అయితే ఒక పావు గంట అయితే టైం పడుతుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ రేపూర్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది చూసారు కదా, అది కూడా చాలా దగ్గరగానే ఉంటుంది దీనికి. సో ఇది ఇంకొక బెడ్రూమ్ ఇది. అండ్ దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు అక్కడ.
అండ్ ఈ పక్కన కబోర్డ్స్ వచ్చేసాయి. ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను పదండి. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. డోర్స్ అన్నీ కూడా డబ్ల్యూపీసీఏ అండ్ గుమ్మాలు కూడా ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా డబ్ల్యూపీసీ ఇచ్చారు బాత్రూమ్స్ దగ్గర. అండ్ టైల్స్ డిజైన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడ బాత్రూమ్స్లో ఇచ్చిన టైల్స్ డిజైన్ అనేది. సో దగ్గరలో ప్రైవేట్ స్కూల్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ దీని దగ్గరలోనే. అండ్ అట్లాగే మనకి వాటర్ ట్యాంక్ కూడా దగ్గరగానే ఉంటుంది. అండ్ అట్లా ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్ అడ్వాంటేజ్ అనేది ట్రాన్స్పోర్టేషన్ కూడా పర్లేదు. మనకి మెయిన్ రోడ్డు రామేశ్వరం టు మన బాలచ్చేరు వెళ్ళే రోడ్డు ఉంటుంది చూసారు కదా, ఆ రోడ్డు కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది, మరీ దూరం ఏం కాదు. సో ఈ పక్కన కబోర్డ్స్ వచ్చేసాయి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక కిచెన్ వచ్చేసింది. అండ్ అదంతా కూడా స్టోరేజే. బాత్రూమ్ చూసాం కదా, దాని టాప్లో స్టోరేజ్కి అయితే వాడేశారు ప్లేస్ అనేది. ఒక ఆరు అడుగుల పైన వదిలేరు ప్లేస్ అనేది పక్కన. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ కూడా తీసుకున్నారు. వాషింగ్ మిషన్ పాయింట్ వచ్చేసింది. అండ్ చుట్టూరు ప్లేస్ కూడా బాగానే వదిలేరు దీనికి. ఇది అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఇది. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్యూచర్లో మీరు ఇంకొక ఫ్లోర్ పైన వేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా కామన్ టాయిలెట్ అనేది మనం పైన కూడా కట్టించుకోవచ్చు. సో చూస్తున్నారు కదా మొత్తం అంతాని. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ ఇలా టోటల్గా టూ పాయింట్ టూ సెన్స్లో కన్స్ట్రక్షన్ చేసిన టూ బిహెచ్కే హౌస్ ప్రైస్ వచ్చేసరికి నలభై మూడు లక్షలు చెప్తున్నారు, ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది కూడా ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము బడ్జెట్ రేంజ్లో, కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లో హౌస్ అనేది తీసుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో మెయిన్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇది లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచివి తక్కువ బడ్జెట్లో మన ఛానల్లో హౌస్ వీడియోస్ అనేవి పెడతాము. సో తప్పకుండా లైక్ చేయండి. సో రైట్, మనం స్లోగా పైకి అయితే వచ్చేసాము. ఒకసారి ఏరియా కూడా నార్మల్గా చూసుకోండి. అండ్ చుట్టూరు హౌసెస్ కూడా ఉంటాయి ఇక్కడ చూసుకోండి. అదిగోండి అవన్నీ కూడా హౌసెసే. ఫ్రంట్ ట్వంటీ ఫీట్ రోడ్ వస్తుంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. సో వాటర్ ట్యాంక్ థౌజండ్ లీటర్స్ తీసుకున్నారు. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో హౌస్ తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళకి వీడియో షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.